నమస్తే, నేను మారుతీరామ్. One Voice News కు స్వాగతం. మెదక్ జిల్లా నిజాంపేట మండల వ్యాప్తంగా అన్ని గ్రామాలలో ఉగాది పండుగ వేడుకలను ప్రజలు ఘనంగా నిర్వహించుకున్నారు. ఈ మేరకు మండల కేంద్రంలోని స్థానిక హనుమాన్ దేవాలయంలో వేద పండితులు వేలేటి లక్ష్మణ శాస్త్రి ఆధ్వర్యంలో పంచాంగ శ్రవణం ప్రజలకు వినిపించారు. ఈ సందర్భంగా లక్ష్మణ శాస్త్రి మాట్లాడుతూ, క్రోధమంటే కోపమని, కనుక క్రోధినామ సంవత్సరంలో క్రోధం కలిగించేలా సంవత్సరం ఉంటుందన్నారు. రాజకీయ నాయకుల మధ్య వైరాలు ప్రజలకు ఇబ్బందులు కలుగుతాయని తెలిపారు. వర్షపాతం అనుకూలంగా ఉంటేనే పంటలు వేసుకోవాలని పంచాంగ శ్రవణంలో చదివి వినిపించారు. అనంతరం సాయంకాలం సమయంలో మండల కేంద్రంలోని స్థానిక ఎల్లమ్మగుడి ఆవరణలో బండ్ల ఊరేగింపు ఘనంగా నిర్వహించారు. అదేవిధంగా గౌడ కులస్తుల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన శ్రీ రేణుక ఎల్లమ్మ రథోత్సవ ఊరేగింపు కార్యక్రమాన్ని గౌడ యువకులు అంగరంగ వైభవంగా నిర్వహించారు. భజన సంకీర్తనలతో, డీజే సౌండ్తో, యువకుల నృత్యాల మధ్య రథోత్సవాన్ని గ్రామంలోని పురవీధుల గుండా తరలించారు. అమ్మవారికి గ్రామంలో మంగళహారతులతో కొబ్బరికాయలు కొట్టి మొక్కులు చెల్లించుకున్నారు. ఈ సందర్భంగా గౌడ సంఘ సభ్యులు మాట్లాడుతూ ఉగాది పండుగను పురస్కరించుకొని గ్రామంలో రథోత్సవ కార్యక్రమం చేపట్టడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమానికి సహకరించిన గౌడ సంఘ సభ్యులకు, గ్రామస్తులకు పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు. అమ్మవారి కృపతో మండల గ్రామ ప్రజలు సుభిక్షంగా ఉండాలని అమ్మవారిని వేడుకున్నామన్నారు. ఈ కార్యక్రమంలో గౌడ సంఘ సభ్యులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
మొదలైనటువంటి వాళ్ళందరికీ కూడా 8 రూపాయలు వస్తే 14 రూపాయల ఖర్చు దాకా 7.5 సంవత్సరాల తర్వాత కొంచెం మంచి స్థానానికి వస్తాడు. ఈ నెల 4వ నెలలో 30వ తారీఖు నుంచి అందరికీ కూడా నూతన క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు, శుభ ఆశీస్సులు. ఈ సంవత్సరం పేరు క్రోధినామ సంవత్సరం.
ఈ క్రోధినామ సంవత్సరం అంటేనే క్రోధి అంటే క్రోధము, కోపము, కోపాన్ని కలిగించేటటువంటి తత్వం ఈ సంవత్సరంలో కలిగి ఉంటుంది. తర్వాత ఈ కొత్త సంవత్సరం ప్రారంభమైన రోజు మంగళవారం. మంగళవారానికి అధిపతి కుజుడు కాబట్టి కుజుడు అంటే కూడా మంటకు కారకుడు, అగ్ని. కాబట్టి ఈ సంవత్సరం కోపము, అగ్ని వలన అనేకమైనటువంటి కష్ట నష్టాలు కలిగి ఉంటాయి. నాయకుల పాలకుల మధ్యలో అనేకమైనటువంటి వైరాలు కలిగి ప్రజలు ఇబ్బందుల పాలవుతారు. ఆ విధంగా అటు పంటలు కానీ ఇటు పాలన కానీ చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఈ సంవత్సరం 2 వీసముల పంట, 2 వీసముల గాలి, 7 వీసాల పంట కలిగి ఉంటుంది. కాబట్టి సస్యాన్ని అనుకూలంగా, వర్షాపాతాన్ని అనుకూలంగా గ్రహించి రైతులు వారు ముందుకు అడుగు వేయాలని వాళ్ళందరికీ కూడా పేరు పేరున ఈ క్రోధినామ సంవత్సరంలో వారి వారి ఇంటి దేవతలను కొలిచి అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొంది సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ.
సందర్భంగా నిజాంపేట మండల కేంద్రంలో గౌడ సంఘం ఆధ్వర్యంలో ఎల్లమ్మ వారి గుడి నుండి రథోత్సవ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఆ ఎల్లమ్మ కృపతో నిజాంపేట గ్రామానికి సంబంధించిన అందరూ ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని గౌడ సంఘం ఆధ్వర్యంలో ఆ ఎల్లమ్మ వారి కృప అల్లవేళ అందరికీ ఉండాలని నిజాంపేట మండల కేంద్రంలో అందరి వీధుల వెంబట ఈరోజు ఎల్లమ్మ వారి యొక్క రథము ఊరేగింపు చేయడం జరుగుతుంది. ఆ అమ్మవారి కృపతో ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, ఆ ఎల్లమ్మ కృప ఎల్లవేళలా గౌడ సంఘ సభ్యులకే కానీ మిగతా అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సహకరించిన జై మాత. ఈ కార్యక్రమానికి సహకరించిన గౌడ యువజన సంఘ నాయకులకు కావచ్చు, గౌడ సంఘ సభ్యులకు అందరికీ పేరు పేరున గౌడ సంఘం నిజాంపేట గౌడ సంఘం తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. జై మాతా, రేణుకా మాతా కీ, రేణుకా మాతా కీ.